శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఐక్యేన ద్వాదశానామ శిశిరమహసాం దర్శయంతి ప్రవృత్తిం దత్తస్వర్లోకలక్ష్మ్యాస్తిలక ఇవ ముఖే పద్మరాగద్రవేణ దేయాద్దైతేయ దర్పక్షితికరణరణ ప్రీణితాంభోజనాభిః నాభిర్నాభిత్వముర్వ్యాసురపతి విభవ స్పర్శి సౌదర్శినీవహ. ఈ సుదర్శన చక్రరాజం తన తేజస్సు చేత ముల్లోకాలను కూడా వ్యాపించింది. మూడు లోకములయందు కూడా తన తేజస్సుని వ్యాపింపజేసి ప్రకాశిస్తున్నది ఈ సుదర్శన చక్రం. ఈ సుదర్శన చక్రం ఇలా ఇంత తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటే ఈ సుదర్శన చక్రం మధ్యలో ఉన్నటువంటి నాభి, ఆ మధ్య భాగం ఎలా ఉన్నదంటే ద్వాదశాదిత్యులందరూ కూడా ఒకరై అక్కడ నిలిచినట్టుగా ఉన్నది. 12 సూర్యులు ఒకేసారి ఒకే చోట ఉంటే ఎంతటి వెలుగు, ఎంతటి తేజస్సు, ఎంతటి అగ్ని ఉంటుందో ఈ సుదర్శన చక్రం మధ్యలో ఉండే నాభి ద్వాదశాదిత్యులు 12 ఒకే చోటికి చేరినట్టుగా ఉన్నది. అంత తేజస్సుతో ప్రకాశిస్తున్నది. ఈ తేజస్సు ముల్లోకాలకు కూడా వ్యాపించింది. ప్రబల యుద్ధాలలో ఘోర రాక్షసులను సంహరించి మహావిష్ణువుకు ఆనందాన్ని కలిగిస్తున్నటువంటి ఈ సుదర్శన చక్రం స్వర్గలోక లక్ష్మికి నుదుట ప్రకాశించే బొట్టులాగా ఉన్నది. ఈ సుదర్శన చక్రం మధ్యలో ఉండేటువంటి నాభి ప్రదేశం స్వర్గలోక లక్ష్మీదేవి యొక్క నుదుట ప్రకాశించే తిలకంలాగా ఉన్నది, బొట్టులాగా ఉన్నది. ఈ సుదర్శన చక్రం ఇలా స్వర్గలోక లక్ష్మీదేవి నుదుటి భాగంలో బొట్టువలే ప్రకాశించేటువంటి నాభి కలిగిన ఈ సుదర్శన చక్రం ఈ భక్తులకు సకలైశ్వర్యములను ప్రసాదించుగాక.